albert einstein ఒక గొప్ప శాస్త్రవేత్త, ఒక గొప్ప జ్ఞానవంతుడు, ఇలా అంటాడు. ఏమని తెలుసా? The world as we have created it is a process of our thinking. It cannot be changed without changing our thinking. అద్భుతమైన మాట అన్నాడు. ఏమనంటే, ఈరోజు మనం మన జీవితంలో అనుభవిస్తున్న ఈ లోకమంతా కూడా, దేశాలు లేకపోతే ప్రపంచమంతా కూడా, ఒకరోజు మనమో లేకపోతే మన యొక్క పితరులో వారి ఆలోచనల వల్ల నిర్మించబడింది. అది కుటుంబం కావచ్చు, దేశం కావచ్చు, లేకపోతే నీ వ్యక్తిగత జీవితం కావచ్చు, నిర్మించిన ప్రతీదీ కూడా నీ ఆలోచనే. ఇంకా మీకు బాగా అర్థం అవడానికి చెప్తున్నాను. ఈరోజు పొద్దున్నే లేవగానే మీకు బెడ్ మీద అనిపించింది ఆదివారం అని అనిపించగానే మీరు అనుకున్నారు ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళాలని. గబగబా మీరు తయారయ్యి వీలైతే టిఫిన్ చేసుకొని, లేకపోతే బయట నుంచి అయినా తెప్పించుకొని పిల్లల్ని సిద్ధం చేసి మీరు స్నానాలు చేయించుకొని పరిశుద్ధంగా తయారయ్యి చక్కగా దేవుని యొక్క సన్నిధికి మీరు వచ్చారు. ఎక్కడ పుట్టింది అది? మీరు బెడ్ మీద పడుకుని లేవగానే ఆలోచన వచ్చింది దేవుని మందిరానికి వెళ్ళాలని. ఆలోచన రాగానే మీరు ఏం చేశారు? వెంటనే తయారై మీ పిల్లల్ని తీసుకుని ఎక్కడికి వచ్చారు? దేవుని మందిరానికి వచ్చారంటే ఆలోచన మంచిగా ఉంది గనక మంచి నిర్మాణాత్మకమైన ఆలోచన తీసుకొని ఒక చక్కని పని మీరు చేయగలిగారు. దేవుని మందిరానికి వచ్చి ప్రయోజనకరమైన పని చేస్తున్నారు. మీరు ఉదయాన్నే లేవగానే నీకు అనిపించింది కొక్కరొక్కో అని సౌండ్ వినపడింది. వెంటనే నీకు ఆ సౌండ్ వినపడగానే అబ్బా కోడి పిలుస్తా ఉంది అసలు వీకెండ్ అని వెంటనే లేచి నువ్వు కోడి పుంజుని గనక బుట్టలో పెట్టుకొని చక్కగా కోడి పందానికి వెళ్ళావు అనుకో, కోడి పందెములో నువ్వు పాల్గొంటావు, కోడి పందెములో నువ్వు జోదమాడతావు. కానీ ఇది ప్రయోజనకరమైనదా? అది వ్యసనముగా నీ జీవితాన్ని నువ్వు మార్చుకున్నావు. అంటే ఒక మంచి కుటుంబము లేకపోతే ఒక మంచి జీవితము, ఒక మంచి ప్రపంచాన్ని నువ్వు చూడాలి అని అంటే ఖచ్చితంగా నువ్వేం చేయాలి తెలుసా? నీ జీవితంలో నీ ఆలోచనలు అనేవి ఎలా ఉండాలి? నిర్మాణాత్మకముగా ఉండాలి అని అన్నాడు. అందుకోసం అంటూ అంటాడు, ఈ లోకములో నువ్వు చూస్తున్నదంతా కూడా, జీవిస్తున్నంతా కూడా నీ యొక్క ఆలోచనే అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీ ఆలోచనల వల్ల, నీ తలంపుల వల్ల నువ్వేం నిర్మించావు? చక్కని సమాజాన్ని, సంఘాన్ని, అలాగే కుటుంబాన్ని నిర్మించావు. అలాగే నీవు సంఘాన్ని కానీ, సమాజాన్ని కానీ, కుటుంబాన్ని కానీ, నీ వ్యక్తిగత జీవితాన్ని కానీ, నీవు దేశ గతిని కానీ నువ్వు మార్చాలి అని అంటే నువ్వేం చేయాలి తెలుసా? ఆలోచన విధానాన్ని మార్చు. ఆటోమేటిక్గా నువ్వు చూస్తున్న ప్రపంచము, నీ కుటుంబము, నీ యొక్క జీవితం అంతా మారిపోతుంది. నీ ఆలోచన విధానం మార్చిన రోజున అంతా మారిపోతుంది. నీ ఆలోచన మారనంతసేపు నీ బ్రతుకు కూడా చెప్పండి మారనే మారదు. ఒక మంచి కుటుంబం నిర్మించబడాలన్నా, ఒక మంచి సమాజం నిర్మించబడాలన్నా, ఒక మంచి సంఘము నిర్మించబడాలన్నా, ఒక మంచి అద్భుతమైన దేశము నిర్మించబడాలన్నా మన జీవితంలో మన ఆలోచనలు సరిచేయబడాలి. నీ ఆలోచనలు సరిగా ఉంటే, నీ తలంపులు సరిగా ఉంటే అప్పుడు నువ్వు ఖచ్చితంగా నువ్వు మంచి సమాజాన్ని, మంచి సంఘాన్ని, మంచి కుటుంబాన్ని నువ్వు ఆటోమేటిక్గా నిర్మించగలుగుతావు. అందుకోసమే beware of your thoughts. నీ జీవితంలో, నీ బ్రతుకులో, నీ ఆలోచనల విషయంలో నువ్వు ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. క్రీస్తు యేసుకున్న ఈ మనసు, ఈ ఆలోచన మీరు కూడా కలిగి ఉంటే మీరు కూడా ఏం చేయబడతారు? నిర్మాణాత్మకమైన చక్కనైన సమాజాన్ని, సంఘాన్ని, కుటుంబాన్ని, వ్యక్తిగత జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని మీరు నిర్మించుకోగలుగుతారు.